tirupatiలో అలిపిరికి సమీప ప్రాంతమది. రోడ్డుపై వాహనాల రోదా ఎక్కువగా ఉంది. రోడ్డు పక్కనే విశాలమైన ఆవరణలో ప్రశాంతత స్వాగతిస్తోంది. పెద్ద భవనం లోపలికి అడుగుపెట్టగానే ఎటు చూసినా దేవతామూర్తుల విగ్రహాలే. వాటిల్లో ఉట్టిపడుతున్న జీవకళ ఆధ్యాత్మిక పాఠాలు బోధించేలా ఉన్నాయి. వృత్తాకారంలోని ఆ భవనంలోని గదుల్లో నిశ్శబ్దం రాజ్యమేలుతోంది. గదిలోకి వెళ్తే అంతా పిల్లలే, మగ ఆడపిల్లలు కనిపించారు. ఎవరు వచ్చారనేది కూడా గమనించే స్థితిలో వారు లేరు. శిక్షణలో భాగంగా సిమెంటు, పంచలోహాలు, కొయ్యపై విగ్రహాల తయారీలో కొందరు, క్యాన్వాస్పై కళంకారీ బొమ్మలు వేయటంలో యువతులు నిమగ్నమై ఉన్నారు. దేశంలో తమిళనాడు రాష్ట్రం కాంచీపురం తర్వాత శిల్పకళలో tirupati కేంద్రంగా మాత్రమే శిక్షణ కళాశాల ఉంది. టీటీడీ ఆధ్వర్యంలోని శ్రీ వెంకటేశ్వర సంప్రదాయ ఆలయ నిర్మాణ శిల్ప శిక్షణ సంస్థ రెండవది. ఈ సంస్థలో ప్రధానంగా ఆలయ నిర్మాణం, శిలాశిల్పం, దారుశిల్పం, లోహశిల్పంతో పాటు కలంకారీ, చిత్రలేఖన విభాగాల్లో విద్యార్థులకు శిక్షణ ఇస్తున్నారు. ఈ కాలేజీలో డిప్లొమా కోర్సుకు రాష్ట్ర ప్రభుత్వ సాంకేతిక విద్య శిక్షణతో పాటు న్యూఢిల్లీ ఏఐసిటిఈ అనుమతి కూడా ఉంది. టీటీడీ పంతొమ్మిది వందల అరవైలో సర్టిఫికెట్ కోర్సుతో అలిపిరి వద్ద సంస్థను ప్రారంభించింది. రెండు వేల పది నుంచి నాలుగేళ్ల డిప్లొమా కోర్సులు బోధించే స్థాయికి పెంచింది. రెండు వేల పద్నాలుగు నుంచి ఇక్కడ శిక్షణ పొందుతున్న విద్యార్థులు అనంతరం ఉపాధి అవకాశాలు ఇక్కడే అందుబాటులో ఉంచారు. శిల్పశాస్త్రం చదువు పూర్తయ్యాక దేవాదాయ శాఖలో స్థపతి ఉద్యోగావకాశాలతో పాటు టీటీడీ ఇంజనీరింగ్ విభాగంలో కూడా ఉద్యోగాలకు అవకాశముంది. ఈ కాలేజీలోని శిక్షణ తీసుకుంటున్న విద్యార్థులు శిలలకు ప్రాణం పోస్తున్నారు. శిల్పకళా సంస్థలో విద్యార్థులు జీవం ఉట్టిపడే శిల్పాల తయారీలో నేర్పరితనాన్ని ప్రదర్శిస్తున్నారు. విగ్రహంగా మారిన శిలను చూడగానే భక్తిభావం పెంపొందించే విధంగా రూపొందిస్తున్నారు.
ఓం నమో వెంకటేశాయ. తిరుమల tirupati దేవస్థానం వారు ఈ ప్రాచీన శిల్పకళ సంప్రదాయాన్ని ఈ భవిష్యత్ తరాల వారికి అందించాలన్న ఒక సదు ఉద్దేశంతో ఈ కళాశాలని పంతొమ్మిది వందల అరవై సంవత్సరంలో స్థాపించడం జరిగింది. ఆ సంవత్సరం నుండి ఇప్పటి వరకు దినదినాభివృద్ధి చెందుతూ మా కళాశాలలో డిప్లొమా కోర్సు అనేది పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ప్రారంభించాము. ఈ డిప్లొమా కోర్సులో temple architecture course, stone sculpture, తర్వాత సుధా స్కల్ప్చర్ అంటే సిమెంట్లో బొమ్మలు తయారు చేసేది, నాలుగవది వుడ్ స్కల్ప్చరు, ఐదవది వచ్చి మెటల్ స్కల్ప్చరు, ఆరవది వచ్చి ట్రెడిషనల్ పెయింటింగ్ అనేవి ఆరు విభాగాలు ఉన్నాయి. ఈ ఆరు విభాగాల్లో డిప్లొమా కోర్సుల్లో పది పది మంది చొప్పున అరవై మందిని ఒక సంవత్సరానికి జాయిన్ చేసుకుంటాము. ఈ జాయిన్ అయినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఉచితంగా విద్యని అందించడం జరుగుతుంది. అట్లాగే వారికి వసతి, భోజన సదుపాయం కూడా ఫ్రీగా టీటీడీ వారు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అట్లాగే ఈ చదువుకున్న చేరినటువంటి మొదటి సంవత్సరంలో చేరిన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా వారిని ప్రోత్సహించడానికి తిరుమల తిరుపతి దేవస్థానం వారు విద్యార్థి పేరిట మరియు టీటీడీ ఈఓ గారి పేరిట వారికి లక్ష రూపాయలు డిపాజిట్ చేసి వారు ఆ కోర్సు పూర్తయిన తర్వాత విద్యార్థులు వారు స్వయం ఉపాధి పొందడానికి ఈ లక్ష రూపాయలని బ్యాంక్ ఇంట్రెస్ట్ తోటి కలిపి ఇవ్వడం జరుగుతుంది. అది సుమారుగా ఒక లక్ష నలభై వేల వరకు వారికి విద్యార్థులకు వస్తుంది. అట్లా మనం రెండు వేల పదవ సంవత్సరం నుంచి ఇట్లా లక్ష రూపాయల స్కీమ్ కూడా విద్యార్థులకు ఇస్తూ ఉన్నాము. అదేవిధంగా రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో రెండు సంవత్సరముల సర్టిఫికెట్ కోర్సులో కలంకారీ కోర్సును కూడా ప్రారంభించడం జరిగింది. దీనిలో పది సీట్లు ఉన్నాయి. దీంట్లో కూడా విద్యార్థిని విద్యార్థులు ఇద్దరు కూడా దానికి అర్హులే. ఈ డిప్లొమా కోర్సుకు కానీ తర్వాత సర్టిఫికెట్ కోర్సుకు కానీ పదవ తరగతి పాస్ అయిన వారు చేరడానికి అర్హులుగా ఉంటారు. ఇరవై సంవత్సరముల వయసు లోపు ఉండాలి. చేరిన అందరికీ కూడా కలంకారీ వారికి కానీ డిప్లొమా వారికి అందరికీ కూడా ఉచిత భోజనం సౌకర్యాలు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
నా పేరు గణేష్ కుమార్. నేను గుంటూరు జిల్లా నుంచి వచ్చాను. ఈమె మా చెల్లెలు. మేము ఇక్కడ ఆలయ ఆలయ నిర్మాణ విభాగం నందు మూడో సంవత్సరం చదువుతున్నాము. ఈ కోర్సులోకి మేము రావడానికి ముఖ్య కారణం మా నాన్నగారు. ఎందుకంటే ఆయన ఆల్రెడీ మా తాతల దగ్గర నుంచి ఈ వృత్తిలోనే ఉన్నారు. అలాంటిది నేను ఇక్కడ చదివి ఎండోమెంట్లో జాబ్ కోసం ట్రై చేసుకుంటే నా ఫ్యూచర్ కోసం బాగుంటుందని చెప్పేసి ఈ కోర్స్ నేను ప్రిఫర్ చేశాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే అంతా దేవాలయాలకు సంబంధించి ఉంటుంది. ఈ కోర్సుకి సంబంధించి దేవాలయాలకు సంబంధించి, మళ్ళీ ప్రతిష్ట కార్యక్రమాలకు సంబంధించి, మొత్తం ఈ వాస్తుకు సంబంధించి అన్నీ ఇక్కడ వివరంగా చెప్తారు. ఈ కోర్సు నాలుగు సంవత్సరాలు ఉంటుంది. నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని బయటికి వెళ్ళేటప్పుడు రెగ్యులర్ పాస్ అయితే వాళ్ళు ఎంకరేజ్మెంట్ కింద లక్ష ముప్పై ఐదు వేలు మన స్టూడెంట్ ఖాతాలో వేస్తారు. అది మేము మా.
నా పేరు శ్రీజ, నేను అన్నవరం నుంచి వచ్చాను. నాకు ఏంటంటే చిన్నప్పటి నుంచి డ్రాయింగ్ అనేది ఇంట్రెస్ట్ అనమాట. దానివల్ల మా రిలేటివ్స్ వల్ల నేను ఇక్కడ చేరాను. ఫస్ట్లో డ్రాయింగ్ అంటే నేను ఏదో బొమ్మలు గీసుకోవడమే ఏదో అనుకున్నాను, కానీ ఇక్కడికి వచ్చాక తెలిసింది ఈ వర్క్ అంటే ఏంటి, వర్క్ వల్ల ఉపయోగాలు ఏంటి అనేది. సో నేను ఇక్కడికి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. దీనివల్ల ఎన్నో ఉపయోగాలు కూడా ఉన్నాయి. ఇంకా ఇదొకటే కాకుండా లోయర్ హయ్యర్ టీటీసీ అని కూడా చేయొచ్చు. దీనివల్ల అలా అయితే టీచర్ జాబ్స్ కూడా వస్తాయి. దీని తర్వాత ఇది డిప్లొమా కోర్స్ అనమాట. దీని తర్వాత బీఎఫ్ఏ కూడా చేయాలి, అది ఫోర్ ఇయర్స్ అనమాట. సో దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. చెప్పు.